Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో పంతొమ్మిది నుండి ముప్పై ఒక్క వచనాలు మనం చదివితే ధనవంతుడు బీద లాజరు ఉపమానం మనకు కనబడుతుంది. యేసయ్య చెప్పిన ఈ ఉపమానంలో ధనవంతుడేమో నరకానికి వెళ్ళాడు, లాజరేమో పరలోకానికి వెళ్ళాడు. వీళ్ళు అసలు ఆ ప్రదేశాలకు ఎందుకు వెళ్ళారు? ధనవంతుడు చేసిన తప్పేంటి? లాజరు చేసిన మంచేంటి? ఈ ఉపమానంలో వారెవరు, ఎలా బ్రతుకుతున్నారు అనేదే కనబడుతుంది తప్ప వారి యొక్క ప్రార్థనా జీవితం కానీ విశ్వాస జీవితం కానీ మనకు కనపడవు. కానీ వారిద్దరూ దేవుణ్ణి ఎరిగిన వ్యక్తులే. లాజరు పరలోకంలో ఉన్నాడు కాబట్టి దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించే ఉంటాడు. ధనవంతుడు కూడా దేవుణ్ణి ఎరిగిన వ్యక్తే. అబ్రహాము గారిని తండ్రివైన అబ్రహామా అని పిలవడం మనం గమనిస్తాం. అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి కాబట్టి అలా పిలిచాడు. అంటే ధనవంతునికి కూడా వాక్యం తెలుసు, విశ్వాసే ఆయన కూడా. విశ్వాస అయి కూడా నరకంలో ఎందుకున్నాడు? ఇక్కడ మనకు కనబడుతున్న ఇద్దరు వ్యక్తులు కూడా విశ్వాసులే, కానీ ఒకరు పరలోకంలో, ఒకరేమో నరకంలో ఉన్నారు. విశ్వాసి అయి కూడా నరకంలో ఉన్నాడంటే ఏదో పాపం చేసే ఉంటాడు. అసలు వాక్యం చెప్తుంది ఆజ్ఞ అతిక్రమమే పాపము అని. ఏం ఆజ్ఞ అతిక్రమించాడు అంటే మోషే గారి ద్వారా దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చారు ధర్మశాస్త్రానికి. కానీ కొత్త నిబంధనలో ఈ ఆజ్ఞలన్నిటినీ రెండుగా మార్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకటి మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తాం. ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అంతే. ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి, రెండు పొరుగువారిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలు సరిగ్గా పాటించుంటే ఖచ్చితంగా ఈ ధనవంతుడు కూడా పరలోకంలో ఉండేవాడేమో. అబ్రహాము గారిని తండ్రి అని గుర్తించాడంటే విశ్వాస జీవితంలో అంటే మొదటి ఆజ్ఞలో బానే ఉండుంటాడు. ఇక రెండవ ఆజ్ఞ విషయానికి వస్తే తన పొరుగువాడైన లాజర్ని తాను ప్రేమించలేదు. లాజరుండేది తన ఇంటి వాకిట్లోనే. అతనికి ఒంటి నిండా కురుపులు వస్తే కుక్కలు వచ్చి వాటిని నాకాయి అని ఉంది మనకి ఆ ఉపమానంలో. అంటే అతనికి సరైన వస్త్రాలు కూడా లేవు అని మనకు అర్థమవుతుంది. ఇక ధనవంతుడు గురించి ఉంది, అతడు ధనవంతుడు అని. అంటే అతనికి కొదువేమీ లేదు, మంచి వస్త్రాలు, ఆహారం అన్నీ చక్కగా తింటూ సుఖిస్తూ ఉన్నాడు. మరి ఇంత ఉన్నవాడు తన ఇంటి వాకిట ఉన్న వ్యక్తిని మాత్రం పట్టించుకోలేదు. అంటే రెండో ఆజ్ఞ ఏదైతే ఉందో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆ ఆజ్ఞలో ఫెయిల్ అయ్యాడు. ఇచ్చిన ఆజ్ఞలు రెండైతే అందులో ఒకటి పాటించకపోయినా ఆజ్ఞ అతిక్రమంగా ఉంటే పాపమే కనుక ఆ వ్యక్తి నరకంలో ఉన్నాడు. మరి మనం కూడా ఇంతే కదా.
మనల్ని మనం ఎలా గౌరవించుకుంటామో పక్కన వారిని కూడా అలాగే గౌరవించాలి. అన్ని విషయాల్లో మనకి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో అదే జాగ్రత్త మన పొరుగు వారి విషయంలో కూడా మనకు ఉండాలి. ఇక ఆ ధనవంతుడు వేదనకరమైన స్థలంలో ఉండలేక, నాకు ఐదుగురు సహోదరులున్నారు, వారు ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే తను పడుతున్న వేదన ఆ ఇంటి వారు పడకూడదు అని వేడుకుంటున్నాడు. కానీ అబ్రహాము గారు, మోషే, ప్రవక్తల మాటలు అంటే వాక్యం ఉంది వారి దగ్గర, అది అది నమ్మితే చాలు, వారు ఈ నరకానికి రాకుండా తప్పించబడతారు అని చెప్తున్నారు. కాబట్టి మన తోటి వారితో మనం ఎలా ఉంటున్నామో కూడా మనం గ్రహించుకోవాలి. దీన్ని బట్టి చూస్తే మనం ఎవ్వరం కూడా పరలోక రాజ్యం వెళ్ళం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనుంది. మరి ఆయన లోకాన్నే ప్రేమించినప్పుడు ఆయన బిడ్డగా మనం సాటి మనిషిని ప్రేమించకపోతే ఎలా? కాబట్టి మన పొరుగు వారిని గౌరవం కోసమో, పేరు కోసమో, హోదా చూపించుకోవటం కోసమో చులకనగా చూస్తే అది మంచిది కాదు మనకి. అలా గొప్ప కోసం మనం ఎప్పుడూ కూడా ప్రేమించకూడదు. గొప్ప చూపించుకోవటం కోసం మనం ఎప్పుడూ కూడా పక్కన వాళ్ళతో మంచిగా మనం ఉన్నట్టు ట్రీట్ చేయకూడదు. ఈ ఒక్కటి గ్రహించి పాటిస్తే పరలోక రాజ్యం మందేనండి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు దేవా. మీ బిడ్డలుగా మేము ఈ లోకంలో ఎలా బ్రతకాలో మాకు మాదిరి చూపించి వెళ్ళారు కనుక మేము మీ ఆజ్ఞలన్నిటిలో నమ్మకంగా ఉండి తప్పిపోకుండా స్థిరంగా నిలిచి ఉండే కృప నాకు, మాకు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి, కుటుంబానికి మీరు దయచేయండి దేవా. కుటుంబాల్లో ఏ లోటైతే ఉందో దాన్ని తీర్చి సమృద్ధిని దయచేయండి. ఈరోజు మా ప్రయాణాల్లో, పనిపాట్లలో, అన్ని విషయాల్లో మీ కృప తోడుగా ఉంచండి. దేవదూతల సన్నిధి దేవా మాకు తోడుగా ఉంచి మాకంటే ముందుగా మీరు నడిచి మా మార్గాల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.